ఏం చేస్తాం అసలు మా దగ్గరికి ఎందుకు రావని నిద్రలేమో గలవడిసిండు. సతీ ఓ సతీ మళ్ళీ స్నాయ నీళ్ళ చేపలు పెట్టుకుని తాయే ముఖం దాను. నువ్వు ఎవరిని తమ్మి గొంతుకునం తిడుతున్నావు? నేనే తిడుతున్నా. పులిపోయిన కూరగాయలతో కూర అనుకునే ముఖం దానా నన్ను ఎందుకు పిలుస్తున్నావు? నన్ను నన్ను గంత మాట అంటావా? నీ గుడ్ల గుబ్బకలోడా, బాసన్లు కడిగే నీళ్ళతోటి స్నానం చేసే ముఖం దా నువ్వు. ఇకేంది నాకు చెప్పేది అంటున్నా. ఏ నేను నోరు వేసిందంటే మనిషినే శాపనార్థాలు పెట్టినంటే చచ్చిపోతావు. ఏమనుకున్నావు? ఏ
ఏమైంది?
ఏంటో ఏమో గుడ్డకున్నంత తెలియలేంది. మీ అమ్మమ్మ ఉడుకుడుకు వండి పెట్టి అట్లా మాడికా తొక్కేసి నాకు తినబెట్టుంటే నువ్వు అడిగిపోయి మీ నాయనమ్మ అర్రాలో దాచుకున్న యాది మర్చినా నువ్వు? నీ మాటలు అంటున్నావు చూడియా. ఇప్పటి నుంచి నా చేతితో నీకు పచ్చి మంచినీళ్ళు కూడా పోయ్యా. అసలు నువ్వు నా ఇంట్లోకి చెల్లిపోయేది కాదు, వీడికేం చెల్లు. నేను ఎందుకు పోతా? నువ్వు కూర్చున్న కుర్చీ మా తాత జాగిరి, నువ్వు కట్టుకున్న చీర మా ఎవ్వది, నువ్వు పెట్టుకున్న సౌరము మా అమ్మ మా ఇంకా సామాన్లో దగ్గర అనుకున్నది. అసలు దాను ఎలా నువ్వు అమ్మంటావా? అరే సుత్తిగా నాకు కూడా తిక్క రేవాలే. ఎప్పుడు అలా పని కూడా విక్కుని పోతున్నట్టే చిట్టంటి కలకు సిరి ముక్కలే, అరే ఏడుకున్నా పది రూపాయలే, చీర అంగి బటాలు జాకెట్ బటాలు అని అమ్ముకునే పరిస్థితి వస్తుంది నీకు. నా సొమ్ము తిని నన్నే చేస్తున్నావా? గింత వెళ్తుందంటే కున్నాడు కున్నాడు అని నీ మొక్కాల పోలిచ్చా. నీ కడుపుల కట్టలు జొర్రా. ఎలా నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నావు? ఎక్కువ మాట్లాడితే ముతిపాలు రాలుతాయి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చాయ్ పోసిచ్చి తాగినాక గిలాసాలు ఇవ్వమంటే షాడ పోయి మిగిలిన చాయ్ తాగింది మర్చిపోయినావా? గుడికాడ తెగిపోయిన చెప్పులు ఎత్తుకొచ్చి దాంట్లో తాడు కట్టుకొని వేస్తున్నాను వ్యాధి మర్చినావా నువ్వు? అక్క నేను మంచిగా తిన్నా కదా. ఎవరా నీకక్క? నీకక్కలే నాకు తమ్ములే. ఇక్కడ నుంచి నన్ను అట్లా అన్న అన్ని తింటాక చూస్తుంది, లైట్ బంద్ చేయండి. ఛీ! అబ్బా అక్క నువ్వు ఏడ్చినా అంటే నేను మస్తు తిన్నట్టే. నేను ఏ పార్టీలోనన్నా షెరికై పెద్ద లీడర్ని అవుతా. ఏంది నేను ఏడుస్తూ నువ్వు లీడర్ని అవుతావా? ఏ పార్టీలోనన్నా లీడర్ అవుతావా? అవునక్క, లీడర్లు కావాలంటే తిట్లు రావాలంట. మళ్ళీ తిట్టు వస్తుందో లేదో అని నీ మీదనే ప్రయోగం చేసిన. మంచిగా వచ్చింది అక్క.
అమ్మో, ఆ, మంచిగా వచ్చింది.
గుండెలలో బండెత్తేసినావు కదా తమ్మే. ఏడ్చి ఏడ్చి ముఖం చూడు, మేకప్ అంతా పోయింది, నువ్వే అంత. ఆ నేను ఏ పార్టీలోనా షెరికైతే ఇదేంది? ఆ నాలుగునే చూసుకున్నాం కదా.